ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ ఐసిడిఎస్ కార్యాలయం ఆవరణలో అంగన్వాడీ ఉద్యోగులు నిర్వహించిన నిరవధిక సమ్మె మూడో రోజుకు చేరింది. ఈ సందర్భంగా దొనకొండ సెక్టార్, ముండ్లమూరు మండల సెక్టార్, మారెళ్ల ప్రాజెక్టు సంఘ నాయకురాలు మాట్లాడుతూ అర్ధాకలితో జీవిస్తున్న మాకు కడుపు నిండా అన్నం పెట్టమని వారు ఆవేదన వ్యక్తం చేశారు. చాలీ చాలని వేతనాలతో జీవిస్తున్నామని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని వారు తెలిపారు. అనంతరం సిఐటియు ఆధ్వర్యంలో ఈ నిరవధిక సమ్మె జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి డివిజన్ సిఐటియు నాయకులు సందు వెంకటేశ్వరరావు మరియు అంగన్వాడీ కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము గర్భవతులకైతే చిన్నపిల్లలకైతే సేవ చేస్తున్నాం కాబట్టి మేము ఇంత సేవ చేస్తున్నాం. గత 35 ఏళ్ల నుంచి ఒక 500 మాత్రమే తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజైతే గతంలో లాగా లేదు కాబట్టి కనీస వేతనం 10,000 ఇస్తున్నారు కాదనట్లా, కానీ మా ఇబ్బందులు ఒకసారి గుర్తించండి, కనీస వేతనం ఇవ్వండి 26,000 అని మేము అడుగుతున్నాము. ప్రభుత్వాన్ని మేమేం ఒత్తిడి చెయ్యట్లా, మా ఇబ్బందులు మేము చెప్పుకొని సమ్మె చేసుకుంటున్నాం. కాబట్టి జగనన్న మా మీద కనికరం చూపించి అక్క చెల్లెమ్మల మీద ఆదుకుంటాను అన్న జగనన్న ఈ రోజు మరి ఎందుకు ఆదుకోలేదా అని మేము ప్రశ్నిస్తున్నాము. ఒక్కసారి జగనన్న మా అంగన్వాడీలను గుర్తించాలి, గుర్తించి మాకు కనీస వేతనం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. నమస్కారం, జయమణి.